అరే పిల్లని పట్టుకొస్తున్నాడు ఎందుకు?
నువ్వు వీడియో పెట్టుడు తప్పు అసలు.
ఎందుకు పెట్టొద్దు భయ్ నాకు చెప్పు.
పెట్టొద్దు. ఆమె పర్మిషన్ ఉందా?
వీడియోస్ లో చేసుకుంటా.
నువ్వు ఏమైతే చేస్తున్నావు?
పెళ్ళైందని ఇప్పుడు చెప్పిండు కదా, నువ్వు ఎట్లా చేసుకుంటా అంటున్నావు? ఈ వన్ మంత్ కే అమ్మకి లైఫ్ ఖరాబ్ అయిపోయిందా?
ఎందుకు అప్లోడ్ చేయొద్దు? ఎందుకు అప్లోడ్ చేయొద్దు?
ఎందుకు చేస్తావు?
నా నువ్వేం మా సైడ్ మాట్లాడుతున్నావు, ఆ పిల్ల సైడ్ మాట్లాడతావా?
ఏ చెయ్యొద్దు,
అర్థమైతే నీకేమైనా దిమాగ్ ఉందా గణేష్? నువ్వు కొంచెం కామన్ సెన్స్ తో మాట్లాడుకొని
చేస్తున్నావు మరి? జరుగు, పక్కకు జరుగు. అన్నది కానీ మరి ఎందుకు వస్తున్నావు
చెయ్యందు.
వద్దన్న నాకు ఇవన్నీ అసలు వద్దు.
మధ్యలోకి? మధ్యలోకి ఎందుకు?
అరే అట్లా ఏ Shruti Shruti. So welcome back to comedy tub.
Comedy
ఈరోజు మన వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు Shruthi వాళ్ళ హస్బెండ్ది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే Shruthi రానంటుంది, వీడియోస్కి రానంటుంది. మనం వీడియో అప్లోడ్ చేసిన అప్లోడ్ చేసినాము అంటే ఆల్రెడీ వాళ్ళకి చెప్పే చేసిన నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేసినందుకు ప్రాబ్లం అయిపోయింది, తను రానంటున్నది. బట్ నేను ఏం చేశానంటే సరే కూర్చొని మాట్లాడదాము పిలిపిస్తానని చెప్పాను. గణేష్కి కూడా కాల్ చేశాను. గణేష్ అంటే కొంచెం ఆయన కూడా సీరియస్ ఉన్నాడు. ఇప్పుడైతే Shruthi వస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ లోపు వస్తుంది. తను రానంటుంది యాక్చువల్లీ, బట్ రిక్వెస్ట్ చేసినాను ఒకసారి రా మనం మాట్లాడదామని. తను వచ్చిన తర్వాత గణేష్ని కూడా ఒకసారి పిలిపించి మనం మాట్లాడదాం, ఓకేనా? చలో.
A few moments later.
ఏమైపోయిందేమో రా, మనకు పెద్ద టెన్షన్ పట్టుకుందేమో కదరా మనకి. అరే ఫోన్ వచ్చిందిరా.
ఫోన్ చేస్తున్నా.
హలో,
కిందున్నా.
మీ దగ్గర మీ దగ్గర పోరవి. వచ్చిందంట వచ్చిందంట. సో ఫ్రెండ్స్ వచ్చేసిందంట Shruthi. ఏమైంది Shruthi, ఎందుకు రానంటున్నావు నువ్వు?
ఏమైందన్న మళ్ళీ మళ్ళీ ఎందుకు పిలిచిరన్న?
ఎందుకు రానంటున్నావు నువ్వు?
రాను.
అదే అక్క రీజన్ ఉంటుంది కదా రాక.
ఆహా రానన్నా.
అయినా ఎక్కడనో కనిపిస్తే దానికి మేమేం చేస్తాం చెప్పు. వచ్చిండా రాత్రి?
ఇంటికి కూడా రాలే అన్న, రాత్రి నుంచి రాలే ఇంటికి. వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పిండే కాల్ చేయని అన్నది, కానీ చేస్తే
ఫోన్ చేయలే అక్క మరి నువ్వు
మరి నువ్వు ఫోన్ చేయలేను?
కూడా లిఫ్ట్ చేస్తలేడు కాల్.
మరి నాకన్నా ఫోన్ చేయాలి కదా రాత్రి నువ్వు.
చేయాలి నువ్వే
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కూడా, వాళ్ళ డాడీ వెతికిండు బయటికి వెళ్ళి ఎక్కడన్నా ఉన్నాడేమో అని వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అడిగితే లేడని చెప్పిండే. రాలే రాత్రి ఇంటికి కూడా.
మళ్ళీ.
ఏం చేస్తే బాగుంటుంది చెప్పు.
ఒకసారి నువ్వు చెయ్యన్న చూద్దాం.
నేను చేస్తే మంచిగా ఉంటుందో లేదో? మీ ఇప్పుడు మీ విషయాల్లో నేను ఎందుకు ఇంటర్ఫియర్ అవుతున్నా అంటే కరెక్టా అది?
నైట్ నుంచి అయితే ఇంటికి రాలే, ఏడున్నాడని కూడా తెలియదు ఇప్పుడు.
తిన్నావా లేదా నువ్వు ఏమన్నా ఫస్ట్?
లే అన్న.
అరే ఏమన్నా తీసుకురారా, జ్యూస్ తీసుకురా.
వద్దన్న,
తిను కదా.
పిలిపియండి ఒకసారి, మాట్లాడనన్నా మాట్లాడు, ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది.
నువ్వు ఆ పిల్లని గుర్తుపడతావు? నేను నిన్న వీడియోలో
లే ఎప్పుడు చూడలే నేను ఆమెను, ఎప్పుడు చూడలే. ఫస్ట్ టైం అట్లా చేయడం కూడా. ఆయన అసలు ఇంటికి ఎందుకు రాలే అని కూడా అర్థమవుతలేదు. చెప్పాలి కదా ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్, అట్లా కూడా ఏం చెప్తలేడు.
ఫోన్ చేస్తున్నాడు. అరే నిఖిల్, నువ్వు పోయి అది ఏమంటారు <clears throat> కింద డోర్ లాక్ చేసిరాపు.
కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేడు రాత్రి నుంచి. వాళ్ళ పేరెంట్స్
హలో
హలో
గణేష్,
అన్నా చెప్పనా?
ఏడున్నావు గణేష్?
నేను ఇక్కడ బయట ఉన్నానా?
నువ్వు కాదు ఒకసారి కరా ఇంటి దగ్గరికి రాను ఒకసారి.
లేదు, ఇప్పుడు రానన్నా నేను.
నువ్వు అది కాదు ఒకసారి మాట్లాడాలా, ఇంటి ఇంటికి రాను ఒకసారి. నేను రాత్రి ఏడున్నాను?
నేను బయటికి పోయినా పని మీద.
అవును, ఇంటికి ఫోన్ చేయాలా కదా, నువ్వు వస్తున్నా లేదనేది.
ఫోన్ నాది లేదు, స్విచ్ ఆఫ్ ఉండే.
సరే నువ్వు ఒకసారి అయితే మా ఇంటి దగ్గరికి రా.
నేను తర్వాత వస్తానా?
లే గణేష్, నువ్వు ఒకసారి ఇంటి దగ్గరికి రా, మాట్లాడుతుంది.
సరే వస్తానా.
ఇవి రాగానే నువ్వు లొల్లి పంచది ఏం పెట్టుకోక, ఫస్ట్ మాట్లాడదాం.
ఏడున్నా అని చెప్పిండు అన్న.
ఏడున్నాను ఏం చెప్పలే, వస్తున్నాను అని చెప్పిండు. సరే వచ్చినాక వీడియో స్టార్ట్ చేద్దాం రా. అరే మళ్ళీ ఇగో వచ్చినాక వీడియో పెడితే మళ్ళీ లొల్లి వీళ్ళు పంచాయతీ చేయగలడు. నువ్వు కార్నర్ నిలబడు, ఏది మిస్ చేయకరా, ఓకేనా? నువ్వు ఏడవకమ్మా తల్లి, నువ్వు ఊకే ఎందుకు ఏడుస్తున్నావు, పిలిపిస్తున్నావు కదా.
నీకు ముందు తెలుసా అవన్నీ?
ఏం ఏడుస్తలే అన్న, తెలియదన్న.
ఆ? ఎప్పుడు చాటింగ్ చేయడం, ఫోన్ చేయడం అని తెలియదా?
ఏం చేయకపోతుండే అట్లా.
మరి అట్లా తెలియకుండానే అంత సడన్గా ఎట్లయితుంది?
ఏమో మరి అట్లా
చూసుకోవాలి నువ్వు కూడా.
సరే ఇప్పుడు వచ్చిన తర్వాత లొల్లి పంచాయతీ ఏం పెట్టుకోకు, పిలిపిస్తున్నా.
అట్లా అయితే ఏం.
ఇగో ఇంట్లో అయితే అందరూ మళ్ళీ టెన్షన్ పడతారు, అందుకే బిల్డింగ్ మీద తీసుకొచ్చినా మాట్లాడుతున్నా.
అగో మనోడేనా?
అరే ఆ పిల్లని పట్టుకొస్తున్నాడు.
అవునన్నా.
ఇక్కడ కర కర కర,
మళ్ళా పిల్లని ఎందుకు తెస్తుండన్న?
అరే పిల్లని పట్టుకొస్తున్నాడు ఎందుకు?
తెగించి మనోడు ఇక అయిపోయా.
ఇదేం Shruthi? ఇగో నువ్వు ఫస్ట్ చెప్తున్నా, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు నువ్వు కూల్గా ఉండు, నేను వచ్చినాక మాట్లాడతా.
ఏమో అన్న,
గుంజు కొట్టు ఒకటి.
వద్దనా,
ఏ చెయ్యాలి అట్లా.
నువ్వు రెచ్చగొట్టకుండా ఫస్ట్ అడుగుదాం, కూల్గా ఉండు, నువ్వేం రెచ్చిపోకు.
ఫస్ట్ అడుగుదాంలే అన్న.
నువ్వు ఏడవకమ్మా తల్లి నువ్వు. అరే ఇంటికి పోగలడు మళ్ళీ గణేష్.
బిజీ వస్తుంది.
మనం చాలా ధైర్యం ఉంది.
హలో
హలో,
గణేష్, నీకు ఒక్కరిని రమ్మన్నా కదా నువ్వు.
అదే అది ఎందుకన్నా ఏమైంది? ఒక్కరిని వస్తే తీసుకొస్తున్నా,
సరే నువ్వు డైరెక్ట్ బిల్డింగ్ మీదకి రా, నువ్వు ఇంట్లోకి వద్దు, మీ మీదికి రా,
పైకి రావాలా?
టెర్రస్ మీదకి రా.
సరే అన్న.
ఏదో టెన్షన్ అయ్యేటట్టుంది.
అరే ఇంత బంగారం లాంటి పిల్లని వదిలేసి
వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలి, మాట్లాడాలి మనం.
ఏందో ఏమో అన్న,
నువ్వు ఏడవకమ్మ తల్లి, నువ్వు వస్తాడు కదా, వచ్చినాక మాట్లాడు.
ఏమైందన్నా నువ్వేం చేస్తున్నావు?
నువ్వు చెయ్యి ఎందుకు పట్టుకొని వస్తున్నావు? చేయొద్దు ఫస్ట్, చేయొద్దు ఫస్ట్, చేయొద్దు.
నువ్వు ఆగు, అన్నతో మాట్లాడుతున్నావు. ఏ జరుగు,
చూడన్న చేయి పట్టుకొని మరీ వస్తున్నా ఎంత డేర్గా.
నువ్వు అసలు నిన్ను ఒక్కని రామంటే ఆమెను తీసుకొని ఎందుకు వచ్చినావు?
పట్టుకోడు అన్న. అవునన్నా పెళ్ళి చేసుకోమని నీకు చెప్పనికి
చేయండి వదిలే, చేయి చేయి వదిలే.
ఫస్ట్ చేయొద్దు, నువ్వు చేయొద్దు, మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు.
అసలు ఎవరు నువ్వు ఎట్లా తెలుసు ఆయన నీకు? పెళ్ళైందని తెలియదా? ఎట్లా తిరుగుతున్నావు నువ్వు ఆయన తోటి?
అసలు చెప్పనే చెప్పలేను నాకు. అసలు చెప్తేనే కదా తెలిసేది మనుషులకి, చెప్పకపోతే ఎట్లా తెలుసుకుంటాను నేను?
చెప్దాం అనుకున్నా, ఇప్పుడు నీ ముంగల్నే చెప్పినా చెప్పినా నీకు కూడా
చూడన్నా ఎట్లా మాట్లాడు. పెళ్ళైనాక నీకు ఏం అవసరం అట్లా చేయడానికి?
అవసరం నాకు. నువ్వు పెట్టే టార్చర్కి నేను అవసరం కాబట్టి నేను నీకు తెలియాలి అది.
ఏం టార్చర్ చేసినా నిన్ను?
ఇవన్నీ వద్దన్నా నాకు, నువ్వు పిలిచిన వాటిని వచ్చినా
అయినా నీకన్నా సిగ్గుండాలి.
అది కాదు,
పెళ్ళైందని తెలిసినాక కూడా ఎట్లా చేసుకుంటావు నువ్వు? ఆయన ఎట్లా తిరుగుతావు ఆయన తోటి?
అసలు చెప్పనప్పుడు ఎట్లా తెలుస్తుంది నాకు కూడా? మరి
ఇప్పుడు చెప్పినా నువ్వు చేసుకోడా చేసుకోవా?
ఇన్ని రోజుల నుంచి ఏం చేసినా ఇప్పుడు చెప్పే టైం మరి?
ఇప్పుడే అందుకే చెప్పినా అలా అలా దగ్గర తీసుకొద్దాం తీసుకొద్దామని చెప్పి.
మరి ఇట్లా ఎందుకు ఆడుకున్నా జీవితానికి అసలు నాకు అర్థం కావట్లేదు ఏమి.
ఎవరి జీవితంతో ఆడుకోలే, చేసుకోడా చేసుకోవా?
మరి మధ్య రోజులు అసలు నేనేం కావాలి?
ఏంది ఏంది చేసుకుంటా ఏంది చేసుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటాను మాట్లాడుతుండు. మా ఇంట్లో వాళ్ళని వదిలేసుకొని వచ్చినందుకు ఎందుకా?
ఓట్లు వేసుకొని మస్తు మంది ఓట్లు వేసుకొని వచ్చారు, నువ్వు ఒక్కదానివా?
అట్లా మాట్లాడదు గణేష్. అయినా నిన్న నిన్న మేమంతా పిలుస్తుంటే కూడా అట్లా ఊపుతావా?
మాట్లాడదు కాదన్నా.
అప్పటికి అడుగుతున్నాను నేను ఎవరు వాళ్ళ నాకు అసలు ఇన్ఫార్మ్ చేస్తేనే కదా తెలిసేది నాకు.
ఏముందో మాట్లాడుకో.
చెప్పు ఏం చేద్దాం అనుకుంటున్నావు అది చెప్పు ఫైనల్గా.
చెప్పు.
నువ్వేం చేద్దాం?
అదే పెళ్ళి చేసుకుంటున్నా ఆమెని,
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు అట్లాంటప్పుడు?
నువ్వెందుకు టార్చర్ పెట్టాలి?
ఏం టార్చర్ చేస్తున్నా నిన్ను?
దోస్తులతో తిరగొద్దు, ఇంట్లోనే ఉండాలి.
అది టార్చరా నీకు? అది టార్చరా అన్న?
నాకు అదే అదే మరి.
నేనే నేనేమైపోవాలి మరి మధ్యలో?
ఎవరిని నువ్వు ఎవరి మీద చేస్తున్నావు?
నువ్వు ఎట్లా చేసుకుంటా? పెళ్ళైందని ఇప్పుడు చెప్పిండు కదా, నువ్వు ఎట్లా చేసుకుంటా అంటున్నావు?
ఇప్పుడు చెప్తాను ముందు నుంచి ఉండాలి బుద్ధి, ఇప్పుడు చెప్తే ఏం చేసుకోవాలి నేను?
చెప్పినా ఇప్పుడు చేసుకుంటాం.
ఇప్పుడు ఎవరి లైఫ్ స్పాయిల్ చేద్దాం అనుకుంటున్నావు సోను నువ్వు అసలు?
ఎవరు చేసుకుంటాం?
ఇప్పుడు ఎవరి లైఫ్ స్పాయిల్ చేద్దాం అనుకుంటున్నావు సోను నువ్వు అసలు?
ఎవరు
నీకు అసలు ఎట్లా పరిచయం అయినా?
నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిండు.
ఇన్స్టాగ్రామ్లో మా ఫొటోస్ అన్ని అన్నీ ఉన్నాయి, ఎట్లా పరిచయం మీకు? అయినా నువ్వు ఎట్లా చేస్తావు సోను?
వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడు
చేసుకుంటా. ఇప్పుడు ఏమైంది?
మాట్లాడుకోండి మీరు. మీ ఫ్యామిలీ విషయము, మీ ఫ్యామిలీ విషయం మీరు మాట్లాడుకోండి.
ఆమె చేసుకున్నా అని చెప్పి నేను ముంగల్కి తీసుకొచ్చిన.
లాస్ట్కి ఏందో చెప్పండి, దాన్ని బట్టి మనం పోదాం.
సరే ఏమైనా చేసుకుంటావా చేసుకోవా?
ఇప్పుడు నేను చేసుకొని అయితే అనలేను కదా, నేను ఇప్పుడు నేను చేసుకోవాలనే అనాలి.
ఎట్లా అదే ఎట్లా చేసుకుంటావు పెళ్ళి అయిందని తెలిసినాక?
మరి నేనేం కావాలి? నీ గురించి నువ్వు ఆలోచించుకుంటా, మరి నా గురించి
ఏందన్నా ఇది?
ఇవన్నీ
ఏందన్నా అంటే మీ పర్సనల్ విషయాలన్నీ మేము ఇన్వాల్వ్ కావద్దు,
ఇన్ కరెక్టే అన్న, ఇన్వాల్వ్ కావద్దు కరెక్టే. ఆయన ఎట్లా అంటుండు ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అంటుండు మళ్ళా. నన్ను ఎందుకు చేసుకుంటా అట్లాంటప్పుడు?
అది తప్పు కదా, అది తప్పు కదా.
తప్పు కాదా? ఇవన్నీ వద్దన్నా, నాకు పిచ్చి లేస్తుంది.
నేను అందరిని వదిలేసుకొని వచ్చింది ఎందుకు అన్న?
వెళ్ళిపో,
ఎట్లట్టే వెళ్ళిపోతుంది భయ్, నాకు అర్థం కాదు.
నేను వెళ్ళిపోవాలా? వద్దా?
ఇది పద్ధతి కాదు,
చెయ్యొద్లు ఫస్ట్, చెయ్యొద్లు.
ఈ సొల్యూషన్ తీసుకుని వెళ్దాం కదా.
చెయ్యట్లు కాదు, ఉర్రకు అర్థం ఉర్రకు అర్థమైందా?
చూడన్న
ఇట్లా చేయలేపడం కరెక్ట్ కాదు భయ్ గణేష్, చెప్తున్నా నేను.
కరెక్ట్ కాదన్నా, నువ్వు నువ్వు వీడియో పెట్టుడు తప్పు అసలు.
ఎందుకు పెట్టొద్దు భయ్ నాకు చెప్పు.
పెట్టొద్దు. ఆమె పర్మిషన్ ఉందా?
ఎవ
నా
వీడియోస్లలో ఎట్లా వచ్చినావు మరి? ఏ పర్మిషన్ తీసుకొని వచ్చినావు?
వస్తా, ఎవరు నీ వాళ్ళు వచ్చినా?
ఇదన్నీ కాదు భయ్, కరెక్ట్ కాదు. ఏమంటావు చెప్పు.
ఏ ఆయనని చెప్పమన్నా అన్న, ఆ పిల్లని తీసుకొచ్చి మాట్లాడుతుండు కదా ఇప్పుడు. ఏం ఏంది ఫైన్?
ఆమెను పెళ్లి చేసుకుంటాడంట, వదిలేస్తావా చెప్పు?
సరే ఏమ్మా అవసరం లేదు అన్న, ఇంకా అట్లా అన్నప్పుడు ఏం అవసరం లేదు.
సరే వదిలేనా?
ఓకేనా
వదిలేని
నీకు? ఓకేనా? ఆమె వదిలేస్తా అంటుంది, చేసుకో నువ్వు, ఓకేనా?
దా పోదాం దా మనం దా.
ఒకరి లైఫ్ ఖరాబ్ చేసి నువ్వు పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఈమె లైఫ్ ఖరాబ్ చేయొచ్చా?
మరి
ఈమె లైఫ్ ఖరాబ్ చేయొచ్చా?
అరే ఆమెకు పెళ్ళి అయింది భయ్, నాకు అర్థం కాదు
వన్ మంత్కే లైఫ్ ఖరాబ్ అయిపోయిందా మరి?
ఈమె పెళ్ళి కాలే మరి.
అన్నా.
ఈమె పె
అవన్నీ
అవన్నీ కాదన్నా,
ఈమె ఈమెకి పెళ్ళి కావాలంటే పెళ్ళి కాదు కదా మరి. వీడియో
అన్నా
కాదన్న, వన్ మంత్కే అమ్మకి
అప్లోడ్ చేస్తున్నావు నువ్వు,
ఎందుకు అప్లోడ్ చేయొద్దు,
లైఫ్ ఖరాబ్ అయిపోయిందా?
వీడియో అప్లోడ్ చేయొద్దు కదా మరి.
ఎందుకు అప్లోడ్ చేయొద్దు
మరి పిల్ల పిల్ల
ఎందుకు చేస్తావు అన్న?
అన్నా?
జీవితం ఏం కావాలి?
నువ్వేం మా సైడ్ మాట్లాడుతున్నావు, ఆ పిల్ల సైడ్ మాట్లాడతావా?
ఈ అమ్మాయి సైడ్ మాట్లాడుతున్నా, అర్థమైందా?
మరి ఈమెం కావాలా
మరి ఏమేం కావాలి? పెళ్ళి కాలేదు ఇంకా పిల్లకి. రేపు పెళ్ళి పెళ్ళి కావాలంటే ఏం కావాలి పిల్ల?
నీకు? ఎంత చెప్పినావు
నేను ఉన్నా అన్న, పెళ్ళి చేసుకున్నా.
నేను అదే చెప్తున్నా, మాట్లాడుతున్నా నేను.
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు? నన్ను ఎందుకు చేసుకున్నావు అట్లాంటప్పుడు?
ఏది
నిన్నేం చేసుకున్నా అంటే నీ టార్చరు పిచ్చి, అర్థమైందా?
అన్నా?
ఎందుకు తిరిగండి మరి? ఎందుకు తిరిగిండు?
మరి నేనేం కావాలన్నా?
ఈమెం కావాలా?
నేనేం కావాలి మరి?
మరి మరి ఈ పిల్ల ఏం కావాలి?
నన్ను పెళ్లి చేసుకుండు మరి. వన్ ఇయర్ అవుతుంది పెళ్లి చేసుకొని, వన్
ఆడపిల్ల కదా, ఆడపిల్ల వదిలేస్తావా?
అవన్నీ వన్ మంత్ ముఖ్యమా, వన్ ఇయర్ ముఖ్యమా?
మంత్కే లైఫ్ ఖరాబ్.
వన్ మంత్ వన్ ఇయర్ కాదు, మనసు ఇచ్చిందా లేదా? మనసు ఇచ్చిందా లేదా?
అసలు నీ వల్ల అయిపోయింది మొత్తం.
ఆమెకి పెన్ ఆమెకు పెళ్ళి ఆయనకు పెళ్ళి అయింది, భార్య ఉన్నదా నీకు చెప్పిండా లేదా? మరి నువ్వు అడగాలి కదా, అట్లట్లా నువ్వు తిరుగుతావు నెంబడి.
చెప్పలేడు
ఎట్లా అడుగుతుంది? ఎట్లా
అసలు.
ఎట్లా అనుకుంటాను నేను?
అరే నేను నేను ఫాలో అవుతుంటే ఆమె చూస్తుంది మమ్మల్ని. నిన్న మమ్మల్ని చూసినావా లేదా నువ్వు?
మేము నిన్ను అంతగానో
చూసినా చూడకుండా ఉంటారా అన్న?
మరి చూస్తే అడగాలి కదా అమ్మా, మరి ఆపమని అడగాలి కదా నువ్వు,
మొర్రుకుంటూ ఉంటుంటే కూడా.
అడగలి కదంటే నీకు అడుగుతున్నా కదా, నేను మీ దగ్గరకు వచ్చి ఎట్లా అడుగుతానే బండి ఆపంది.
అడగాలి కదా మరి నువ్వు.
అడగొద్దన్నా, ఎందుకు అడుగుతారు? నేను అందుకే తీసుకొచ్చి ఈడ పెడుతున్నా, చేసుకుంటా అని చెప్పి అంటున్నా.
అసలు నీకు తెలివి లేదమ్మా తల్లి నువ్వు.
అవునన్నా, అందుకే పెళ్లి చేసుకున్నా.
ఇవేం కాదు శరత్, ఇవేం కాదు, వీళ్ళిద్దరికి పెళ్లి చేయరు అంతే.
అట్లట్లే చేస్తారా
అట్లెట్లా చేస్తారన్నా?
పెళ్లి చేయాలంతే మరి
అట్లెట్లా చేస్తారు?
చేసుకుంటాం,
ఆడపిల్ల జీవితం నాశనం చేస్తారా మీరు?
వన్ మంత్కే అయిపోయిందా?
మరి ఈమె జీవితం నాశనం కావాలా?
వన్ మంత్ కాదు, వన్ డేలో అవుతుంది.
వన్ డేలో కూడా అవుతుంది.
ఏడవకు నువ్వు. ఇప్పుడు కాదమ్మా ఏడ్చేది, నువ్వు ఫస్ట్ ఏడవాలి. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్లి చేయరు ఇద్దరికి.
నువ్వు అసలు చేసుకుంటా మన ఇద్దరం.
ఈ పెళ్ళి ఏం కావాలి?
ఎట్లా చేసుకుంటా అంటున్నావు సోను నువ్వు అసలు?
చేసుకుంటా, బరాబర్ చేసుకుంటా, ఇష్టం ఉంది కాబట్టి.
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు అట్లాంటప్పుడు? మీ ఇంట్లో చెప్పి మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
మళ్ళీ చేసుకున్న తర్వాత అలా ఉన్నావు, చేసుకోముందు అలా ఉన్నావు.
నువ్వు ఇంకా ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు, నేనైతే ఇంకా వేరే లేకుంటుండే. బట్ ఏందో ఏమో
ఇప్పుడు నేను ఏడికి కూడా పోలేనన్నా, అట్లా అయిపోయింది నా లైఫ్.
ఏడికైనా వెళ్ళిపో మరి.
నువ్వు ఏమంటున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా?
నువ్వేందన్నా, నాకు అవన్నీ తెలియదా?
నువ్వేమేం నువ్వేంది ఏం తెలియదు నీకు, ఏం తెలియదు నాకేం అర్థమైతలేదు.
నా పెళ్ళి
ఈ లొల్లి పంచాయతీలు వద్దు, ఇద్దరికి నేను పెళ్లి చేస్తారండి.
నీకేమైనా దిమాకుందా?
ఎట్లా
నీ నీకు ఉండాలి,
ఎట్లా చేస్తావన్నా నువ్వు?
చేస్తావన్నా?
నీకు ఉండాలి, నీకు ఉండాలి.
నువ్వు ఎట్లా చేస్తావు? ఏముండాలా మాకు?
ఫస్ట్ తెలియదా?
చేసుకుంటామన్నా,
నువ్వు
ఏం తెలియదు?
తెలియదా తిరిగినప్పుడు?
చేసుకుంటాను ముందు ఎట్లా వస్తున్నావు అసలు?
తెలియదా బయట తిరిగినప్పుడు?
ఇంత అవుతున్నావు నువ్వు, నీకు ఎట్లా ఉండబుద్ధి అవుతుందమ్మా?
తిరిగినప్పుడు తెలుసు ఆడే అన్న.
నాకు అర్థమైతలేదు.
చేసుకుంటామన్నా.
ఏంది కదా అసలు నువ్వు ఎట్లా ఆడుకుంటా అసలు అందరు లైఫ్ తోటి?
ఇగో నీకు కావాలా వద్దా ఇతను?
ఏందన్నా ఇది?
నాకు కావాలి.
ఎట్లా చేసుకుంటా?
నడు నడు.
ఇప్పుడు పెళ్ళైందని చెప్పిండు కదా, ఎట్లా చేసుకుంటా అంటున్నావు నువ్వు?
ఎట్లా చేసుకుంటా నాకు చెప్పిండా?
ఏ దూరం జరగమ్మా తల్లి, నువ్వు దూరం జరిగి మాట్లాడు.
ఎందుకు దూరం జరగాలి
ఆమె
అరే ఏందన్నా ఎవరి పని?
ఏంటి హలో, ఆడపిల్ల ఆమె కూడా, ఆమె కూడా ఆడపిల్ల.
ఆడపిల్లనే కరెక్ట్, నేను తప్పు అంటలే, నేను తప్పు మాట్లాడినా?
మరి తప్పు కాదు, నేను దూరం ఇద్దరు ఆడ
తప్పు కాదన్నా, దూరం ఉండాలి.
దూరం. అరే ఆమె బాధలు ఉన్నది మీకు అది అర్థమైతే లేదా?
మా పిల్లకి నేను సపోర్ట్ చేస్తున్నా నేను.
బాధ ఆమె కూడా ఉందన్నా.
నువ్వు ఎక్కువ మాట్లాడు గణేష్, చెప్తున్నా నేను. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న నువ్వు బండి ఆపలేదు, నువ్వు బండి ఆపితే ఆడనే మాట్లాడుతున్నా మేము.
అన్నా జరగన్నా, అన్నా నువ్వు జరగన్నా, వద్దు
ఇవన్నీ వద్దు, లొల్లి పంచాయతీలు వద్దు.
ఏ అన్నా నువ్వు ఎక్కువ మాట్లాడకు నువ్వు, నేను నేను నువ్వు కరెక్ట్ న్యాయం
నేను మాట్లా
అన్నా, ఓ వద్దు ఇవన్నీ వద్దు,
చేస్తావని చెప్పినాను నేను.
నేను న్యాయం చేస్తున్నా పిల్లకి.
అర్థమైందా?
ఈ పిల్లకి ఆ
ఏ ఈ పిల్ల ఏం కావాలా
మనం పెళ్లి చేసుకుందా.
పిల్ల ఏం కావాలంటే
ఏయ్ చెయ్యొద్దు,
నీకు అర్థమైతే లేదు. ఏ
నా మీదకి లేస్తున్నావు మరి.
దగ్గరికి ఎందుకు పోతున్నావు అసలు మాట్లాడుతుంటే?
నువ్వు ఆమె దగ్గరికి ఎందుకు పోతున్నావు మరి?
ఎందుకు పోవద్దు గణేష్, నువ్వు కొంచెం కామన్ సెన్స్ తోటి మాట్లాడు, కొంచెం కూల్ అయి మాట్లాడు నువ్వు. అరే ఆమె ఏడుస్తున్నది పొద్దున్న నుంచి తిన్నదో లేదో,
వద్దన్నా. ఏమని నన్ను ఏడిపించిన రోజులు లేవా? లేవా? ఏడిపించిన రోజులు లేవా?
అయితే నువ్వు చేసుకుంటా అంటావు అట్లనే.
చేసుకుంటా నడు పోందా.
చెయ్యొద్దు, చెయ్యొద్దు, ఫస్ట్
ఏ
జరుగు.
చెయ్యొద్దు, చెయ్యొద్దు.
కొంచెమన్నా ఆడపిల్ల ముఖం చూసానా నువ్వన్నా ఉండాలమ్మా తల్లి నువ్వు.
అన్న? నేను కూడా ఆడపిల్ల కదా, మరి నా ముఖం కూడా చూడొచ్చు కదా.
అమ్మ మాలో ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా, ఆమె ఏం కావాలా చెప్పు.
నాకు చెప్పలేడు కదా.
ఇప్పుడు తెలిసిందిగా, ఇప్పుడు చెప్పు మరి, ఏం మాట్లాడుతావు మాట్లాడు.
ఒక ఒక అమ్మాయికి టెక్స్ట్ చేస్తున్నానంటే పెళ్ళైందని అనుకుంటారా? పెళ్ళైన వాళ్ళు చేస్తారా టెక్స్ట్ అసలు?
ఇప్పుడు అది అడుగు, నాకు అడుగుతున్నాను అడుగు.
అసలు ఏంది గణేష్ నువ్వు ఇట్లా చేస్తున్నావు?
అదే సిగ్గు లేక చేసిండు.
నీకు ఇట్లా చెప్దామనే తీసుకొచ్చిన.
అది ముందే చెప్పాలి కదా నువ్వు కలిసినప్పుడు.
ఇప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు ఏమైనా అయిందా?
ఇంతసేపా? ఇప్పుడు చెప్తే ఏం చేసుకోవాలి?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు తను కూడా వద్దంటుంది కదా, వీరిద్దరికి పెళ్లి చేసిన అయిపోద్ది. వద్దంటుంది కదా,
ఎట్లా చేస్తారు
మరి నేనేం కావాలన్నా?
వద్దంటుంది
నాన్న, ఆమె ఏం కావాలా,
ఇంట్లోకైనా వచ్చేసినందుకు
కదా, ఇప్పుడు
ఆమె ఏం కావాలా?
నేనేం కావాలన్నా?
వదిలేస్తా అంటున్నావు కదా ఇప్పుడు.
అవన్నీ తెలియదా? మేము పోతున్నాం దా.
ఏయ్ ఏడికి పోయేది?
వద్దన్నావు కదా, జరుగు పక్కకు జరుగు.
చెయ్యి లేపకవు,
ఎందుకు లేపుతున్నావు నువ్వు? చెయ్యేందుకు?
తీసుకొని అన్నది కానీ మరి ఎందుకు వస్తుంది
చెయ్యి లేపకవు.
వద్దన్న నాకు ఇవన్నీ అసలు వద్దు.
మధ్యలోకి? మధ్యలోకి ఎందుకు వస్తుంది?
అరే అట్లా ఏ Shruti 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 prank prank చేస్తున్నాం మేము, ప్రాంక్
అరే
ప్రాంక్ చేస్తున్నాం,
చేస్తున్నాము.
వద్లన్న వద్లన్న ఏమొద్దు.
ఏ పిచ్చా, నేను ప్రాంక్ చేస్తున్నావు.
నేను
ప్రాంక్ చేస్తున్నాం నీ మీద,
ఏ
కావాలని ఎందుకన్నా ఫ్రాంక్ ఇలాంటివన్నీ ఫ్రాంక్ చేస్తారా?
ప్రాంక్ చేస్తున్నాం, ఇదంతా అర్థమైందా?
ఇట్లాంటివన్నీ ఫ్రాంక్ చేస్తారా? చేయి ఫస్ట్. ఏందన్నా నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
ప్రాంక్ ఆమె ఆమె మన దాంట్లో కొత్తగా వస్తా అంటే ఆమె తీసుకొని వచ్చినావు.
ప్రాంక్ అది తీసుకొని వచ్చిండు అన్న,
యాక్చువల్లీ ఆమె మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు.
యాక్టింగ్ నేర్పిస్తా.
మేము ఎర్రి పుష్పంలో చేసినాం.
ఇట్లాంటివి చేస్తారా అన్న ఎవరన్నా ఫ్రాంక్?
నిజంగా నీ మనసులో ఉంది కదా ఆయన వేరంతా వెళ్ళిపోవాలని. చలో చలో గాయస్, ఇదంతా మనం అయితే ప్రాంక్ చేసినాము, శృతి మీద ప్రాంక్ చేసినాము మనము. సో ఈ అమ్మాయి పేరు ఏం పేరు?
మానస.
మానేస్తా అంటుంది. ఏంది
Manasa.
మహా
మానస అంట, వచ్చిన రోజే మానేస్తా అంటావు మరి.
ఏ మహానస
సో మా అందరికి నసబెట్టనీకే మానస వచ్చిందంట. సో మనతో పాటు వీడియోస్ చేస్తుంది. సరే నార్మల్గా ఎందుకు వీడియోలు తీసుకురావాలని ఒక ప్రాంక్ తోటి మనం తీసుకొచ్చినాము. అండ్ Shruthi,
అన్న చూడు
How is the prank?
Next time ఉంటుంది.
నిజంగా చేస్తాను నేను అట్లా.
కానీ లోపల లోపలైతే ఆనందం ఉంది కదా నీకు?
నేను ఎప్పుడు పడుతాను పోతే మంచిగా ఉందాం అనుకుంటుంది.
ఏ చిచ్చి అట్లా ఏముండదు.
ఏ పిచ్చోడా, రియాక్ట్ అయిపోయి దుంకు దుంకునికి రెడీ అవుతుందా?
అట్లయితే ఎందుకు రియాక్ట్ అవుతుండే గణేష్? బిల్డింగ్ మీదకి దుంకనీకి పోయింది ఆమె.
దుంకని కాదు, దుంకిందా?
నిజంగా పోతాడేమో అన్న అందుకే అంటుండ అట్లా.
అట్లేం లేదు. చలో వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లా ఏం పోడు.